ఈరోజు ఆణిముత్యం మీ ఊహాశక్తిని పెంచుకునేందుకు ఇక్కడ ఓ టెక్నిక్ను అందిస్తున్నాము. దాన్ని వివరంగా అర్థం చేసుకొని నిత్యం సాధన చేయండి. ఇది మీకు అందరికీ ప్రతి ఒక్కరికి పనికి వచ్చే వీడియో. ఇప్పుడు మీరు యథాతథంగా ఉన్న పరిస్థితులలో మీకు ఆలోచన స్ప చటుక్కున స్మరించవచ్చు. మీరు దాన్ని కొద్దిసేపటి తర్వాత తేలిగ్గా మర్చిపోతారు. కారణం, మీరు ఆ ఆలోచనను దాన్ని దారిలో కొనసాగించేందుకు ఎలాంటి ప్రయత్నం చేయకపోవటం. అలా చేసేందుకు మీ మెదడు అలవాటు పడి ఉండకపోవటం. మీకు స్ఫురించిన ఆలోచన అలాగే అంతమైపోతుంది. మరలా దాన్ని గుర్తుకు తెచ్చుకుందామన్న స్పృహ కూడా మీకు ఉండదు. ఇక్కడ నేను అందిస్తున్న టెక్నిక్ వల్ల మీరు ఆ స్థితిని అధిగమించగలుగుతారు. మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఓ ఆలోచన పుట్టినప్పుడు దాన్ని మీరు దాన్ని మీ కాన్షియస్ మైండ్ స్పష్టముగా గుర్తించి మీకు అందుబాటులోకి తేవటానికి మీరి అభ్యాసాన్ని ప్రతిరోజు చేయాలి. టెక్నిక్ను అభ్యసించటానికి ఇక్కడ ఇస్తున్న సూచనలను గమనించండి. ఇందులో ఇందుకోసం మీకు ఓ టేప్ రికార్డ్ ఉంటే మంచిది, లేకపోయినా పర్వాలేదు, ఆలోచించాల్సిన అవసరం లేదు. టేప్ రికార్డు ఉన్నవారు దానిలో ఓ ఖాళీ టేపును అమర్చి మీ మాటలు రికార్డ్ అవటానికి సిద్ధంగా ఉంచండి. లేనివారు దాని గురించి ఆలోచించకండి. కళ్ళు మూసుకోండి. ఊపిరితిత్తుల నిండా గాలి పీల్చండి. గాలిని ఓ ఐదు సెకండ్ల పాటు one two three four five అని అంకెలు లెక్కిస్తూ బిగపట్టండి. తర్వాత గాలిని మీ నోటి ద్వారా అంటే నాలుకను సున్నాలా చుట్టి ఆ సందులో నుంచి గాలిపోయే విధంగా నెమ్మదిగా వదలండి. ఇలా ఓ ఐదు సార్లు చేయండి. విశ్రాంతిగా మీకు ఇప్పుడు విశ్రాంతిగా అనిపిస్తుంది. గాలి ఈ గాలి గుండెని నిండా పీలుస్తూ వదులుతూ ఉండండి. ఇది నెమ్మదిగా చేయాలి, హడావిడిగా టెన్షన్గా చేయకూడదు. ప్రశాంతంగా చేయండి ఈ ఎక్సర్సైజ్. ఇప్పుడు మీరు కళ్ళు మూసుకొని ఉండగానే కొన్ని దృశ్యాలు కనిపిస్తాయి.
కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చోండి. మీకు ఏ ఏ దృశ్యాలు కళ్ళకు కనిపిస్తాయో గమనించుకోండి. అవి మీ ఊహలు కావచ్చు, గతంలో జరిగిన విషయాల తాలూకు జ్ఞాపకాలు కావచ్చు, మరేదైనా కావచ్చు. ఒక మీకు ఒకరి ముఖం కనిపించవచ్చు, ఏదైనా చెట్టు కావచ్చు, పక్షి కావచ్చు, జంతువు కావచ్చు, ఇలా ఏదో ఒకటి మీ కళ్ళ ముందు కదులుతుంది. మీరు మీరు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చొని ధ్యానం ధ్యానంలో ఎలా కూర్చుంటారో అలా కూర్చున్నప్పుడు తప్పకుండా మీ కళ్ళ ముందు దృశ్యం అనేది కనిపిస్తుంది. ఇప్పుడు ఆ దృశ్యాన్ని లేదా చిత్రాన్ని వర్ణించటం ప్రారంభించండి. అంటే మీ కళ్ళు మూసుకున్నప్పుడు మీకు ఎలాంటి చిత్రం గోచరించిందో దాన్ని జ్ఞప్తి చేసుకుంటూ దాన్ని వర్ణించండి. అంటే ఆ దృశ్యం ఎలా ఉందో మీరు పైకే చెబుతున్నారన్నమాట. ఆ క్షణంలో ఆ దృశ్యం మీకు ఎలా కనిపిస్తుంది, మీరు ఎలా చూస్తున్నారో వర్తమాన కాలంలో చెప్పండి. అంటే దాని పొడవుగా ఉంది, మెలికలుగా ఉంది, మనిషా, జంతువా, ఇంకేదైనా సరే దాని రంగేమిటి అనే అదన్నమాట. మీకు ఖచ్చితంగా దృశ్యం క్షణం మాత్రమే కావచ్చు, కనిపించేది ఒక క్షణమైనా కావచ్చు, కానీ దాన్ని వర్చి వర్ణించటం మటుకు మానకండి. ఆ వెంటనే మీకు గుర్తుకు వచ్చేది మరో దృశ్యాన్ని వర్ణించండి. ఒక్కొక్కసారి మీకు కనిపిస్తున్న దృశ్యంలోని వస్తువులను, ఆకారాలను మీరు సరిగ్గా గుర్తుపట్టకపోవచ్చు. అయినా సరే దాని స్వరూపాన్ని వివరించండి. ఆయా వస్తువు ఆకారం లేదా రంగు, పరిమాణం, స్థితి, కదలికలు, పైకి మాట్లాడుతున్నట్లు, కళ్ళు మూసుకొని ఉన్నట్లు వివరించండి. ఒకవేళ మీరు తాకితే అది మృదువుగా ఉందా లేదా గట్టిగా ఉందా, ప్ర ప్రతి చిన్న అంశాన్ని వివరంగా వర్ణించండి. ఈ దశలో మీరు ఆలోచించటం మానవద్దు, వర్ణిస్తూనే ఉండండి. కళ్ళు మూసుకున్నప్పుడు మీకు కనిపించే దృశ్యాన్ని వివరించటంలో కొన్ని తడబాట్లు ఉండవచ్చు, స్పష్టంగా వివరించలేకపోవచ్చు, ఏ అర్థము స్మరించని పదాలు, మాటలు దొర్లవచ్చు. అయినా మీరు ఏమీ పట్టించుకోవద్దు. మీరలా ఏకధాటిగా ఒకదాని తరువాత ఒకటి మీకు కనిపిస్తున్నాయి దృశ్యాలను, మీరు ఊహించుకుని దృశ్యాన్ని మీరు ఇలా వివరించుతూ పోతే మీకు ఆ దృశ్యం స్పష్టంగా మనసులో కనిపిస్తుంది. అలా మీ ఊహల్లోని దృశ్యాలు మీకు కాంతివంతంగా కనిపించటం అంటే మీ కుడి ఎడమ మెదడులు ఏకకాలంలో పనిచేస్తున్నట్లు అర్థం.
దానివల్ల మీలో ఊహాశక్తి పెరుగుతుంది. మీ ఊహాశక్తి పెరిగేందుకే ఈ టెక్నిక్. మీకు టేప్ రికార్డ్ లేకపోతే మీరు ఈ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మీరు చూసిన లేదా ఊహించిన దృశ్యాలను ఓ పేపర్ పెన్ను తీసుకుని వీలైనంత వరకు గుర్తు తెచ్చుకుంటూ వివరంగా వ్రాయండి. దానివల్ల మీ మనస్సుల్లో ఊహల్లో సంబంధించిన మీ ఓ స్పష్టత అనేది ఏర్పడుతుంది. మీరు ఏదైనా ఆలోచిస్తున్నప్పుడు మీ మదిలో ఏదైనా ఊహ మెరిస్తే దాన్ని వెంటనే పేపర్పై రాయటం అలవాటు చేసుకోండి. మెరుపుల చిటికెలా మెరిసే ఊహ ఎంతసేపు జ్ఞాపకం ఉండకపోవచ్చు. అలా రాసుకున్న ఆలోచన గురించి మరి కాసేపు ఆలోచించండి. ఇలా రాయటం, దాని గురించి మరి కాసేపు ఊహలు చేయటం ద్వారా మీలోని సృజనాత్మకత శక్తి మెరుగుపరుచుకోవచ్చు. మీరేదైనా కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు కాసేపు కళ్ళు మూసుకొని ఆ కొత్త ప్రదేశంలో మీరు చూసిన చెట్లు, రోడ్లు, రకరకాల భవనాలు, సిటీ బస్సులు, వాటికి ఉన్న రంగులు, మీరు చూసిన సినిమా పోస్టర్లు, ఇది ఇది ప్రతి చిన్న విషయాన్ని గుర్తుకు తెచ్చుకొని వాటిని వివరంగా పేపర్ మీద రాయండి. మీరేదైనా సినిమా చూసి వచ్చిన తరువాత ఆ సినిమాలోని సన్నివేశాలు వరుసగా గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటే అందులో రకరకాల పాత్రలు, అవి ధరించిన దుస్తులు, వారు మాట్లాడిన సంభాషణలు, అందులోని పాటలకు వేసిన సెట్లు, వాటి వివరణ, ఇలా సినిమాలో మీ కంటికి కనిపించిన ప్రతి చిన్న విషయాన్ని గుర్తుకు తెచ్చుకొని పేపర్పై వ్రాయండి. లేదా కళ్ళు మూసుకొని వరుసగా ఏకాంతంగా కూర్చొని పైకి మాట్లాడుతూ వివరించండి. ఈ పైన చెప్పిన అభ్యాసాలన్నీ మీ ఊహాశక్తి, పరిశీలనా శక్తి, సృజనాత్మక శక్తిని పెంచేందుకు బాగా దోహదపడతాయి. ఈ ఎక్సర్సైజులు అమెరికాలోని డాక్టర్ విన్ వింగర్ అనే అనేక మంది విద్యార్థులపై ప్రయోగాలు చేసి వారికి పరీక్షల్లో మంచి ఫలితాలు కలుగజేసి ఆ ఈ టెక్నిక్ వల్ల ఫలితాల్లో పరీక్షల్లో విజయాలు కూడా సాధించారు అని నిరూపించి చూపించారు. కనుక ఇవి సరదాగా చెప్పబడినది కాదని గ్రహించండి. ప్రతిరోజు కొంత సమయం ఈ ఎక్సర్సైజులు చేసి మీ ఊహాశక్తిని పెంచుకుంటే డబ్బు సంపాదన ఓ అద్భుత ఐడియా కేవలం ఆరు నెలల్లోనే మీకు లభిస్తుంది డబ్బు సంపాదించాలనేది. ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి ఓ క్రమం ఉంటుంది. అలాగే మీ ఆలోచనలకు, మీ ఊహలకు ఓ క్రమం ఇవ్వటం ద్వారా మీరు మీలో శక్తిని వెలికి తీసి డబ్బు సంపాదించే శక్తిగా మారవచ్చు. అక్షరాల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఈ ఈ వీడియో ఏదో తమాషాగా చెప్పింది కాదు, మీ పిల్లలకి, మీకు అందరికీ ఉపయోగపడుతుంది ఈ వీడియో. పిల్లలు చదువుల్లో బాగా రావాలన్నా, జ్ఞాపక శక్తి పెరగాలన్నా ఇలా అలవాటు చేసుకుంటే వాళ్ళు పాఠాలు కూడా గుర్తుకు తెచ్చుకొని చక్కగా జవాబులు రాయగలుగుతారు. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా ఒక పనికొచ్చే వీడియోనే పెడతాను. ప్రతి మనిషికి పనికొచ్చే వీడియోనే ఉంటుంది. నేను యూట్యూబ్ చేస్తున్నాను, డబ్బు కోసం చేసినా కూడా, కానీ ఒక మనిషి మంచి విషయాలు తెలుసుకోవాలనే ఆలోచన, ఆ మంచి విషయాలు వాళ్ళ భవిష్యత్తుని మంచి మార్గం చూపుతాయనే ఆలోచనతోనే నేను ఈ వీడియోలు పెడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అక్షరాల ఆణిముత్యాలకు ఈరోజు ఆణిముత్యం.